అనగనగా లక్ష్మీపురం అనే ఊరిలో వీరయ్య అనే ఒక అరటిపండ్ల వ్యాపారి ఉండేవాడు. వీరయ్యకి వ్యాపారం అంత ఉండేది కాదు. ఎందుకంటే అది ఒక పల్లెటూరు. అందుకే వ్యాపారం సరిగ్గా జరిగేది కాదు. ఆ అరటిపండ్ల ద్వారానే కుటుంబమంతా సాగాలి. అలా వ్యాపారం అంతగా బాగోకపోవడం వలన తన కుటుంబాన్ని ఎలా చూసుకోవాలో అర్థం కాలేదు. వీరయ్యకి ఉదయం వ్యాపారానికి వెళ్తుండగా, ఏమయ్యా, ఇంట్లో వంట చేయటానికి ఏమీ లేవు, వచ్చేటప్పుడు తీసుకునిరా.
నేను వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది. ఈ పూటకి ఉన్నవాడితో సర్దు.
ఈ పూటకంటే సర్దుకుంటాం, రేపట్నుండి ఎలా అయ్యా?
వ్యాపారం ఏమీ జరగటం లేదు సుబ్బమ్మ. నాకు ఏం చెయ్యాలో తోచడం లేదు. ఈ రోజన్నా వ్యాపారం బాగా అవుతే వచ్చేటప్పుడు తీసుకుని వస్తాలే.
వీరయ్య తల్లిదండ్రులకు ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదు. వాళ్ళకి మందులు తీసుకుని వెళ్ళాలి. అలా మనసులో అనుకుంటూ తోటకి వెళతాడు. అలా అరటిపండ్లు బండిని తోసుకుంటూ తోటలోని రైతు దగ్గరికి వెళతాడు.
అన్నా, నాకు 4 అరటిగెలలు ఇవ్వన్నా.
వీరయ్య, అరటిగెలలు రేటు పెంచాము, పాత రేటుకి ఇవ్వలేను.
అదేంటన్నా కొత్తగా చెబుతున్నావు రేటు పెంచాను అని?
ఏవీ తక్కువగా రావడం లేదు కదా వీరయ్య. అయినా పంట చేతికొచ్చేసరికి చాలా పెట్టుబడి అవుతుంది. ఇంకా అరటిగెలలు కొయ్యడానికి కూలీలకు డబ్బులు ఇవ్వాలి. ఇక చాలా ఖర్చులు అవుతున్నాయి. అందుకే రేటు పెంచాము. నేనే కాదు, అందరు రైతులు రేటు పెంచారు.
అన్నా కొంచెం చూడన్నా, నా దగ్గర అంత డబ్బు లేదు, కొంచెమే ఉంది.
లేదు వీరయ్య, రాదు, అసలు గిట్టుబాటు అవ్వడం లేదు.
పోనీ ఇప్పుడు కొంత డబ్బు ఇస్తాను, తర్వాత మిగిలిన డబ్బులు అరటిపళ్ళు అమ్మిస్తాను, ఇవ్వన్నా.
లేదులే వీరయ్య, మొత్తం డబ్బులు ఇస్తేనే అరటి గెలలిస్తాను, లేకపోతే ఇవ్వను.
సరే అన్నా, మళ్ళీ వస్తాను మొత్తం డబ్బులు పట్టుకుని.
అలాగే వీరయ్య.
అలా అక్కడి నుండి వెళ్ళిపోయిన వీరయ్య అందరు రైతుల దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అందరూ రేట్లు ఎక్కువగానే చెప్తారు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు వీరయ్యకు. చీకటి పడడంతో తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఏవండీ, సరుకులు తెచ్చారా?
తెచ్చాను, ఇవ్వగో.
ఏమండి, ఏమంత దిగులుగా ఉన్నారు? వ్యాపారం సరిగ్గా జరగలేదా?
ఏం వ్యాపారం, అసలు అరటి గెలలే కొనలేదు.
ఎందుకు కొనలేదు?
అరటి గెలలు చాలా ఎక్కువ రేటు చెబుతున్నారు రైతులు. నా దగ్గర ఉన్నాయి కొంచెం డబ్బులు, అవి సరిపోవు సరే అని అన్నని తగ్గించమంటే తగ్గించము అని అంటున్నారు.
మరి ఈ సరుకులు ఎలా తీసుకొచ్చారు?
అరటి గెలల కోసం దాచిన డబ్బులతో సరుకులు పట్టుకొచ్చాను.
మరి రేపటికి ఎలా అరటిపండ్లు కొనటానికి?
రేపటి గురించి ఏ రేపు ఆలోచిద్దాం కానీ ముందెళ్ళి వంట చెయ్యు
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు సుబ్బమ్మ వంట చేసి పిల్లలకి భోజనం పెట్టి వాళ్ళిద్దరూ కూడా భోజనం చేస్తారు. ఉదయం లేచి బయటికి వస్తుంటే వీరయ్య స్నేహితుడు రాజయ్య కనిపిస్తాడు.
ఏమిరా వీరయ్య, ఎలా ఉన్నావు?
ఏం బాగుంటాంరా, పరిస్థితి ఏం బాలేదు.
మరి అరటిపళ్ళ వ్యాపారం ఎలా జరుగుతుంది?
ఏం వ్యాపారమో ఏంటో రాజయ్య, అరటిగెలల రేట్లు పెంచేశారు. ఆ వ్యాపారం అంతంత మాత్రమే ఉంది.
అయ్యో వీరయ్య, అవునా?
అవును రాజయ్య.
సరే, మా ఊర్లో కొంచెం పొలం ఉంది, అందులోనూ కొన్ని రకాల పండ్లు వేస్తున్నాను. ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దాము.
ఆ పుణ్యం కట్టుకోరా, నీకు రుణపడి ఉంటాను.
కానీ పెట్టుబడికి నువ్వు కొంత డబ్బు తీసుకుని వస్తే వ్యాపారం మొదలు పెడదాం.
నా దగ్గర డబ్బులు లేవు రాజయ్య. ఇల్లు గడవడం ఎలారా భగవంతుడా అని అనుకుంటే నువ్వు మళ్ళీ డబ్బులు అడుగుతున్నావు.
సరేలే, తెలిసిన వాడివి, స్నేహితుడివి కాబట్టి మొత్తం డబ్బులు నేనే పెడతాను. మనకి మంచిగా సాగాక నా డబ్బులు నాకు ఇచ్చే.
సరేరా, ఆ పుణ్యం కట్టుకోరా, నీకు రుణపడి ఉంటాను.
సరేలే, ఇప్పుడు నేనేం చేశానని నాకు రుణపడిపోవడానికి? నా డబ్బులు నాకు ఇచ్చేస్తావు కదా తర్వాత.
ఎంత డబ్బులు నీకు తిరిగిచ్చినా సమయానికి దేవుడిలాగా వచ్చి నన్ను నా కుటుంబానికి ఒక దారి చూపించావు. ఆ దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు.
నన్ను అంత పెద్దవాడిని చేసి మాట్లాడకు. నువ్వు కష్టాల్లో ఉన్నావు, పైగా నా స్నేహితుడివి, ఆ మాత్రం సాయం చేయలేనా?
నీ సాయం ఎప్పుడూ మర్చిపోనురా రాజయ్య.
సరేలే, రేపటి నుంచి పొలంకి వచ్చే, మనం పండ్లు పండించి ఆ పండ్లను పట్నం తీసుకుని వెళ్దాము. అక్కడ నాకు ఒక దుకాణం ఉంది, అందులో నువ్వు జ్యూస్ చేసి అమ్ముదువు గాని.
సరే, వస్తాను.
సరే మరి, నేను వెళ్ళి వస్తాను, రేపు కలుద్దాం.
అలా రాజయ్య వెళ్ళిపోతాడు. వీరయ్య కూడా ఇంటి లోపలికి వెళ్ళి వాళ్ళావిడికి జరిగిందంతా చెబుతాడు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. రాజయ్య అన్నయ్య ఎంత మంచివాడు, మనకి ఎంత సాయం చేస్తున్నాడో, మనం రుణపడి ఉందాము.
రాజయ్య నా స్నేహితుడు కావడం నా అదృష్టం సుబ్బమ్మ.
అవునండి.
సరే, నేను రేపటి నుంచి పొలంకి వెళ్తాను.
అలా వీరయ్య ఉదయాన్నే లేచి రాజయ్య దగ్గరికి బయలుదేర్తాడు. రాజయ్య ఊరు చేరుకోగానే ఊరిలో ఉన్న పెద్ద వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటారు.
ఒరే, రాజా ఇంటి దగ్గర పెద్ద గొడవ జరుగుతుందంట్రా. అవునా? ఎందుకురా అంత పెద్ద గొడవ పెడుతుంది ఎవర్రా?
ఇంకెవర్రా, మన పక్కూరి అరటిపళ్ళు సావుకారు గార్రా. ఆయనకి ఏదో బాకీ ఉందంట, అందుకోసమే గొడవ.
రాజయ్య ఎంత మంచోడో, కొడుకు అంత వ్యతిరేకం రా.
ఇదంతా విన్న వీరయ్య తన అదృష్టానికి ఇంకా అదృష్టం కలగలేదని వెనక్కి వెళ్ళిపోదామని వెనుతిరుగుతాడు. ఇలా కొంత దూరం వెళ్ళగా వీరయ్య మనసులో,
నాకు కష్టం ఉందని తెలిసి సాయం చేద్దాం అనుకున్నాడు రాజయ్య. కానీ నేను కష్టంలో ఉన్న స్నేహితుడిని వదిలేసి వచ్చేస్తున్నాను
అని మనసులో పశ్చాత్తాపడి మరలా రాజయ్య ఊరికి బయలుదేరుతాడు. అలా రాజయ్య ఇంటికి చేరుకుంటాడు. అక్కడికి వచ్చిన వీరయ్యను రాజయ్య చూసి, స్నేహితుడికి సహాయం చేద్దామనుకున్నాను కాని పరిస్థితి తారుమారైపోయింది అనుకుని బాధపడతాడు. ఇంతలో గొడవ మధ్యలో వీరయ్య కలగజేసుకుని,
అన్నా, ఏం జరిగిందన్నా? ఏంటిదంతా?
వీరయ్య, నువ్వేంటిక్కడ? ఏం చెప్పమంటావు వీరయ్య, ఈ రాజయ్య కొడుకు నా దగ్గర అప్పు తీసుకుని చాలా కాలం నుంచి వడ్డీ కట్టడం లేదు, అసలుకి సమాధానం చెప్పడం లేదు. అందుకే ఈరోజు ఏదేమైనా తేలిపోవాలని ఇక్కడికి వచ్చా. తీరా చూస్తే ఈ రాజయ్యకి కొడుకుకి డబ్బులు ఇచ్చానంటే ఈ రాజయ్య నాకు తెలియదు అని చెప్తున్నాడు.
ఏంట్రా రాజయ్య, ఏంటిదంతా? నీకు తెలియకుండా నీ కొడుకు అప్పు చేయటం ఏంట్రా?
ఏం చెప్పమంటావురా, నా కొడుకు జోదానికి అలవాటు పడి ఊర్లోనే కాదు పక్క ఊర్లో కూడా అప్పు చేశాడని నాకు ఈయన వచ్చి చెబితేనే కానీ నాకు తెలియలేదురా.
అవునా, సరే, మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావురా?
ఇంకేం చేస్తాన్రా, మనం చేద్దామనుకున్న పొలం ఆయన ఇచ్చేయమంటున్నాడు. నాకు ఇంకా పొలం ఇవ్వడం తప్ప ఇప్పటికప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాను? ఉన్న పొలాన్ని కూడా నా కొడుకు నాకు లేకుండా చేశాడు.
సరేలే, నువ్వుండు, నేను అన్నతో ఒకసారి మాట్లాడతా.
నువ్వేం మాట్లాడతావురా, నేను చెప్పింది ఆయన ఏమీ వినడం లేదు.
ఒకసారి మాట్లాడి చూస్తా, ఎందుకంటే నేను అన్న దగ్గరే అరటిగెలలు కొని వ్యాపారం చేసేవాడిని.
సరే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు.
అన్నా, నేను నీ దగ్గర అరటిపళ్ళు వ్యాపారం మానేసిన తర్వాత నేను ఈ రాజయ్యకు ఉన్న పొలంలో కొన్ని పళ్ళు పండిద్దామనుకున్నాము. కానీ ఇంతలోనే ఇలా జరిగింది. అందువల్ల మాకు కొంత గడువు ఇవ్వన్నా. మీ అప్పు వడ్డీతో సహా నేను నా స్నేహితుడు రాజయ్య కడతాం.
అలా కుదరదు వీరయ్య, చాలా కాలం నుండి నాకు అసలు ముట్టడం లేదు, వడ్డీ ముట్టడం లేదు. ఇప్పుడు నువ్వు వచ్చి ఎలా అంటే ఎలా? నీకు తెలుసుగా నేను వ్యాపారంలోనూ డబ్బుల విషయంలోనూ చాలా కఠినంగా ఉంటానని.
నాకు తెలుసన్నా, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆ పొలం నువ్వు తీసుకోవడం కన్నా మాకుంచితే నీ డబ్బు నీకు ముడుతుంది. మాకు కొంత సాయం చేసిన వాడు కూడా అవుతావు. ఆలోచించన్నా.
వీరయ్య, నువ్వు నాకు బాగా తెలిసిన వాడివి. అందులోనూ ఎన్నో సంవత్సరాలుగా నువ్వు నాతో వ్యాపారం చేశావు. ఏ రోజు నీకు నాకు ఎటువంటి మనస్పర్ధలు రాలేదు. అయినా ఇప్పుడు నీ స్నేహితుడి కోసం అడుగుతున్నావు కాబట్టి నీ మాట కాదనలేకపోతున్నా. కానీ నీకు కొంత గడువు మాత్రమే ఇస్తా. ఆలోపు నా వడ్డీ నా అసలు తప్పక తీర్చాలి.
అలాగే అన్నా, తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే నీ అప్పు మొత్తం తీరుస్తాం.
మాట నిలబెట్టుకుంటావు అనుకుంటున్నా. సరే, ఇక నేను వెళ్ళొస్తా.
సరే అన్నా, జాగ్రత్తగా వెళ్ళరండి.
నువ్వు చేసిన ఈ సాయానికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలరా?
అంత పెద్ద మాటలు ఎందుకులే కానీ నువ్వు ఏ స్నేహంతో నాకు సాయం చేయాలనుకున్నావో నేను అదే స్నేహంతో సాయం పడ్డాను, అంతే.
అప్పటి నుండి రాజయ్య, వీరయ్య తన పొలంలో కొన్ని పళ్ళు పండించుకొని అవి జ్యూసుల షాపులకి వేయటం మొదలుపెడతారు. అలాగే రాజయ్య కొడుకుతో ఒక జ్యూస్ షాప్ కూడా ఓపెన్ చేస్తారు. ఇటు పళ్ళు పంట బాగా పండటం, అటు జ్యూస్ షాప్లో కూడా మంచి లాభాలు రావడంతో షావుకారు అప్పు మొత్తం అతి కొద్ది సంవత్సరాల్లోనే మొత్తం తీర్చేస్తారు. ఇక అప్పటి నుండి వీరయ్య, రాజయ్య స్నేహితులుగానే కాకుండా మంచి వ్యాపారులుగా ఎదుగుతారు. వీరయ్య కుటుంబం అప్పటి నుండి ఏ లోటు లేకుండా జీవిస్తుంది.